తాళ్లరేవు మండలంలో జల వనరుల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం వద్ద నీలపల్లి, పోలుకూరు, గ్రాంట్, జాజిపేట మొదలైన ప్రాంతాల నుండి రైతులు నీటిని తోడవద్దు అంటూ నీటిపారుదల శాఖ అధికారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ నీరు మల్లపుకోట ట్రైన్ నుండి తాళ్లరేవు సిపిఐ కాలువ మోటార్స్ ద్వారా నీరు తోడడం వల్ల ఆ నీరు ఉప్పు నీరుగా మారుతుందని, గత ఏడాదిలో అలా తోడడం వల్ల అధిక మోతాదులో పంట నష్టం కలిగిందన్నారు. కాబట్టి ఇప్పుడు ఆ నీరు తోడకుండా ఆపవలసిందిగా రైతులందరూ కలిసి నీటిపారుదల శాఖ అధికారిని కోరారు. ఈ సందర్భంగా నీటిపారుదల శాఖ పోలుకూరు నీటి సంఘం ప్రెసిడెంట్ అల్లూరి రామకృష్ణరాజు మాట్లాడుతూ కొంతమంది రైతులు డ్యాం తెరవమని, కొంతమంది వద్దని చెప్పడం వల్ల ఏం చేయాలో తెలియని పరిస్థితులు నెలకొని ఉన్నాయని, కాబట్టి రైతులందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నట్లయితే దానిని నెరవేర్చడం జరుగుతుందన్నారు. అదేవిధంగా రైతుల కష్టాలు కూడా తాము చూడలేమని, వాళ్ళకి తగిన విధంగా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తామని నీటి సంఘం ప్రెసిడెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల రైతులు పాల్గొన్నారు.
చేలు పాడైపోతున్నాయని చెప్పేసి ఈ రైతులు అందరూ వచ్చి ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. ఏంటంటే మనకు నీరు ఇంకా ఏమైనా పైనుంచి వచ్చి పెంచేలా చూడాలి. అంటే మెయిన్ గ్రాంట్ కూడా బాగా ఇబ్బందిలో ఉంది నీరు వాటర్. ఇప్పుడు రైతులు అందరూ ఏమన్నారంటే ఇచ్చి ఆరు ఆ ఆరు రోజులు వంతులో ఐదు రోజులు వచ్చినా దాంట్లో మూడు రోజులు కిందకి ఇచ్చే మొత్తం పైతూలు కట్టి కింద కూడా సరిపెడతామని చెప్పి రైతులు కూడా అలా రైతులు ఆ రైతులు ఈ రైతులు కూడా ఏకమై కింద కూడా మేము అందిస్తాం. లేదంటే కింద లాకు కట్టారు కదా, అక్కడి నుంచి మోటార్లు అక్కడి నుంచి పెట్టి గ్రాంట్ వాళ్ళకి తోడమని తోడి ఇక్కడ పై తోడి ఏదో కింద మోటార్లు కింద పెట్టి కింద నుంచి తోడమంటున్నారు రైతులు. అలాగైనా సరే దానికి అంగీకరి అంగీకరించారు రైతులు. దాన్ని బట్టి డిసిషన్ తీసి మన డిఈ గారు వాళ్ళు కూడా దాన్ని ఎలా చేస్తే బాగుంటుందో, అగ్రికల్చర్ మేడం గారు, ఎంఆర్ఓ గారు దాన్ని బట్టి మనకి ఎలా చేస్తే బాగుంటుందో దాన్ని బట్టి చూసి చేయాలి. ఏంటంటే గతంలో కూడా అలాగే పోతున్నాను చేలు. నేను రైతునే, నేను పది ఎకరాలు చేను ఉంటున్నాను. లాస్ట్ లో తోడేటప్పుడు ఖచ్చితంగా అది పొల్లు అయిపోతుంది, పంట తేలిపోతుంది.
పంట తేలిపోతుంది. ప్రస్తుతానికి నీరు వెళ్ళిపోతుంది.
అది ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ నీరు ఉంది కనుక పై వాళ్ళు కూడా రైతులను ఆఫ్ చేసి కిందకి ఎంత కావాలో వాళ్ళకి కింద కూడా అప్ చెప్పి రిలయన్స్ పైపులో గుజరాత్ పైప్ అయితే మాకు గ్రాంట్కి ఇస్తున్నారు.
రిలయన్స్ పైపులు కూడా.
ఈ రిలయన్స్ పైప్ కూడా బాగా కొద్దిగా గాడి మీద వాటర్ ఉంటే కనుక, డ్రింకింగ్ వాటర్ ఉంటే కనుక అది కూడా వంతు టైంలో ఆఫ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
నీరు సరిగ్గా పొట్టల టైం టైంలో మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారండి. దానివల్ల రైతు నష్టం అయిపోతున్నాం. అందుచేత గోదావరిలో నీరు తోడతానంటున్నారు. తోడతానంటే రెండు నెలల కిందట ఆ టైటిల్ లాక్ వల్ల వేసి మాకు కింద నీరు తోడితే అది సప్ప నీరు వస్తుందండి. ఇప్పుడు తోడాలంటే ఉప్పు నీరు అయిపోతుంది. మాకు పంట నష్టం మొత్తం సగన సగన పోతాయండి వ్యవసాయాలు. ఇప్పుడు ఇసుక నామాల గురించి లాగులు తీసేస్తున్నారండి. ఇసుక నామంలో అన్నం పెడతాడా రైతు? అన్నం పెడతాడండి. రైతు పండింతేనే కదా మనం తిని తిండి. ఇసుక నామం వల్ల, ఇసుక వల్ల రైతు తింటాడా? తిండ కదా. అందుచేత మీరు డిపార్ట్మెంటు అందరూ కూడా రైతులు కూడా గమనించి ఇప్పుడు తోడిలా ఉంటే అయితే టైటిల్ లాకులు వేసిన తర్వాత అప్పుడు సప్నీరు అయిన తర్వాత తోడమనండి. లేదంటే రైతు మొత్తానికి నాశనం అయిపోతామండి. ఇంతవరకు కూడా మేము రైతులు ఒక రెండు లక్షలు మూడు లక్షలు నష్టపోయాం ఈ దాలా పంట వల్ల. సెకండరీ పంటకి మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. వాటర్ వాటర్ కూడా సరిగ్గా ఇవ్వట్లేదండి. వేస్ట్గా ఇవ్వటం, పైనేమో చాలా గా దారుణంగా ఉంటుందని చెప్పుకొస్తాం తప్ప మాకు నీరు సరిగ్గా ఇవ్వట్లేదు. అందుచేత మీరు ఆలోచించి డిపార్ట్మెంటు ఆ రైతుకు నష్టపోకుండా మీరు మాకు సహకరిస్తే మేము రైతు గట్టెక్కుతామండి. లేదంటే మొత్తం అందరూ కూడా నాశనం అయిపోతాం. ప్రతి సంవత్సరం రెండు వందలు మూడు వందల మంది వలసలు వెళ్ళిపోతున్నారండి. అలా కూడా ఉన్న రైతులు కూడా ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయండి.
ఆత్మ ఆత్మహత్యలు చేసుకోవాల్సి ఉంటుంది ఇలాగైతే.
నెలకే రెండు మూడు లక్షలు జరుగుతున్నాయండి రైతులు ఈ నీ ఎద్దడి వల్ల.
మాది పోలూకూరు భూమి అండి. మేము కూడా రైతులు. అయితే ఈ కోలంక బ్రిడ్జి ఇబ్బంది వల్ల, అక్కడ తుక్కు అడ్డుకోవడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది ఉంది. తర్వాత కూడా పూర్వం ఎప్పుడు బ్రిటిష్ కాలంలో ఉడందు సైపన్ ఉడందు అనేది వేశారు. ఆ ఉడందులో వేల రకరకాల అన్నీ అడ్డుకుని అది సరిగ్గా పనిచేయట్లేదు. ఉడందుని మన సైపన్లాగా తొట్టులా కడితే రైతులకి అసలు ఇబ్బంది రాదు. ఈ ఇబ్బంది వచ్చినప్పుడు రైతులు రైతులు దెబ్బలాడుకోవడం, కిందకి మాకు గ్రాంట్ అని చెప్పేసి కిందనే ఎనిమిది ఎనిమిది మైళ్ళు ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి కావాలి. అయితే ఇక్కడే నీరు డ్రాప్ అయిపోయి ఎనిమిది కిలోమీటర్లు నీరు వెళ్ళకపోవడం, అయితే అప్పుడు సైపన్ దగ్గర నీరు తోడమనడం రైతులు, గవర్నమెంట్ ఏమో సైపన్ దగ్గర నీళ్లు తోడుతుంటే ఉప్పు నీరు వస్తుందని చెప్పేసి పై రైతులు దిగుబడి తగ్గిపోతుందని చెప్పేసి పై రైతులతో తోడొద్దు అంటున్నారు. కింద రైతులు మాకు ఉప్పు నీరు అయినా పర్లేదు, ఏదో రంగా వరి చేయని బతికించుకుంటాం అని చెప్పేసి కింద గ్రాంట్ రైతులు వాళ్ళు వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. ఈ అన్నిటికీ కాకుండా మన కిందనే మసకపిల్లి కానించి అసలు కాలం అన్నది బాగు చేయలే బాగు చేయట్లేదు. తర్వాత అరటి చెట్లు పాకలు ఇవన్నీ వేసి కోటి పిల్లి కాడి నుంచి సైపన్ వరకు మా మసపిల్లి వరకు మన మసపిల్లి వరకు కూడా ఈ పాకలో అరటి చెట్లు వేసి మొత్తం కాలం నీరు రాకుండా చేస్తున్నారు. గవర్నమెంట్ వారు దాన్ని గ్రహించి మన మసపిల్లి కాలగట్టు శుభ్రం చేసి దాంట్లో కాలంలో ఊడిస్తే తీస్తే కిందకి చాలా నీరు వస్తుంది. అది మానేసి ఏదో ఇంజిన్లు పెడతాం, రైతు ఓటర్ నీరు తోడతాం, ఏదో తోడడం కాదు, కరెక్ట్ కాదు. మన వంతుల ప్రకారం మన పైన కాలువ బాగు చేసుకుంటే కిందకి చాలా నీరు వస్తుందని మన మనవి. అలాగే కాకుండా మనకి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి తీస్తున్నారు కోలంకట్ బ్రిడ్జి కాడ తుక్కు. ఇరవై నాలుగు గంటలు అలా కాకుండా ఇరవై నాలుగు గంటలు కూడా ఇద్దరు మనుషులు పెట్టి వచ్చిన దుక్కల్లో తీస్తే నీరు అక్కడ ఆఫ్ చేయకుండా నీరు కిందకి డ్రాప్ అవుతుంది.